నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎన్ని పార్టీలు ప్రధానంగా పోటీ పడుతున్నాయి ఈసారి? వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన, కాంగ్రెస్, బీజేపీ అన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని నిలబెట్టి పోటీ పడేది ఈ 5 పార్టీలు. విచిత్రం ఏంటి అంటే ఎలక్షన్ వార్ జరిగేది పైకి ఈ 5 పార్టీల మధ్య అయినా నిజానికి అధికారం కోసం పోటీ పడుతున్నది మాత్రం 3 ఫ్యామిలీస్. ఎస్, అదే వాస్తవం.
రాజశేఖర రెడ్డి రక్తం నాలో ప్రవహిస్తుంది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి.
ఎన్టీ రామారావు గారు ఆయన కుటుంబానికి కాదు, తెలుగు జాతి ఆస్తి ఎన్టీ రామారావు గారు.
అంటే నేను విత్డ్రా చేసుకుని సైలెంట్ అయిపోవటమే, తను ఎమర్జ్ అవుతాడు, ఫ్యూచర్లో బెస్ట్ నాయకుడు అవుతాడు, ఏలే అవకాశం ప్రజలు తనకి ఇస్తారేమో నేను భావిస్తాను. అలాంటి రోజు రావాలని కూడా కోరుకుంటున్నాను.
పొలిటికల్ ఫ్యామిలీస్ ప్లే చేస్తున్న ఫ్యామిలీ పాలిటిక్సే ఈసారి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్. రామాయణాన్ని మూడే మూడు ముక్కల్లో చెప్పమంటే కట్టే కొట్టే తెచ్చే అని చెప్తాం కదా. ఏపీ పాలిటిక్స్ని మూడే ముక్కల్లో చెప్పమంటే ఎన్టీఆర్, వైఎస్ఆర్, చిరంజీవి ఈ 3 ఫ్యామిలీసే ఏపీ పాలిటిక్స్ అని చెప్పొచ్చు. ఈసారి ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో అధికార, ప్రతిపక్ష, జాతీయ పార్టీల రాజకీయాలన్నీ ఇప్పుడు దివంగత మాజీ ముఖ్యమంత్రులు NT Rama Rao family, YS Rajasekhara Reddy family, అలాగే మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ ఈ 3 కుటుంబాల చుట్టే తిరుగుతున్నాయి. ఈ 3 కుటుంబాల్లో ఏ కుటుంబం గెలిస్తే ఆ ఫ్యామిలీదే అధికారం. ముందుగా వైఎస్ఆర్ ఫ్యామిలీని తీసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఏపీ ముఖ్యమంత్రి ప్లస్ అధికార వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు కదా. ఆయన చెల్లెలు వైఎస్ షర్మిల ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు. 2009 సెప్టెంబర్ 2న హెలికాప్టర్ దుర్ఘటనలో వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారిపోయాయి. కాంగ్రెస్ పార్టీతో విభేదించిన జగన్మోహన్ రెడ్డి 2011 మార్చ్ 12న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. ఆ తర్వాత సిబిఐ కేసులు, ఇతరత్ర వ్యతిరేకతలను ఎదుర్కొంటూ 2019 దాకా అయితే జైల్లో ఉన్నారు, లేదంటే జనంలో ఉన్నారు. సుదీర్ఘ పాదయాత్ర చేసినప్పటికీ బ్రాండ్ వైఎస్ఆర్తోనే జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల్లో బంపర్ మెజార్టీతో గెలిచారు.
నాన్న చనిపోయిన తర్వాత నాకు ఎవరూ లేరు అనుకున్న పరిస్థితిలో మేమంతా నీకు తోడుగా ఉన్నాము అని చెప్పి అండగా నిలిచారు. అదే దీవెనలు మళ్ళీ చూపించాల్సిన పరిస్థితి ఇవాళ వచ్చింది.
జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు జగనన్న వదిలిన బాణాన్ని అంటూ ఏపీ రాజకీయాల్లోకి దూసుకొచ్చిన వైఎస్ షర్మిలారెడ్డి
నేను జగనన్న వదిలిన బాణాన్ని.
అటూ ఇటూ తిరిగి చివరికి ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా అన్న జగన్మోహన్ రెడ్డిని నేరుగా టార్గెట్ చేశారు.
జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మనిషి మారిపోయాడు. జగనన్న ముఖ్యమంత్రి అయినాక పాత జగనన్న కాదు, ఈ జగనన్న నాకు తెలియదు.
ఏ మాత్రం మొహమాటం లేకుండా ఇతర ప్రతిపక్షాలను మించి అన్న జగన్మోహన్ రెడ్డి మీద ఆమె వాగ్బాణాలు సంధిస్తున్నారు.
ఇంట్లో వైఎస్ఆర్ గారు లేరు. ఇది జగన్ రెడ్డి పార్టీ, ఇది నియంత పార్టీ, ఇది ప్రజలను పట్టించుకోని పార్టీ, ప్రజా సమస్యలను పట్టించుకోని పార్టీ, ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టి బీజేపీకి బానిస అయిన పార్టీ.
జగన్మోహన్ రెడ్డి మాత్రం నేరుగా షర్మిలను విమర్శించట్లేదు. కానీ రాష్ట్రాన్ని విభజించిన కాంగ్రెస్ పార్టీ తమ కుటుంబాన్ని కూడా విభజించింది అని చెప్పి తిరుపతిలో ఈ మధ్య జరిగిన ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్లో అన్నారు.
Congress always does this. They divide and rule. Unfortunately, now, once again, they've not learned their lessons. So once again, they've divided my family, brought in my sister to actually lead their party.
YS Jaganmohan రెడ్డిని వైఎస్ షర్మిల విమర్శిస్తుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు మాత్రం ఆమెని డైరెక్ట్గా టార్గెట్ చేసి అటాక్ చేస్తున్నారు. వైఎస్ఆర్ అసలు సిసలు వారసుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి పదే పదే ప్రకటిస్తున్నారు.
తండ్రి పేరు నిలబెట్టినటువంటి తనయుడిని నాశనం చేయటానికి వచ్చి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు.
ఇక వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉండే సోషల్ మీడియా సపోర్టర్స్ కానీ, విదేశాల్లో ఉండే జగన్మోహన్ రెడ్డి భక్తులు కానీ వైఎస్ షర్మిల పుట్టుక మీద, ఆమె ఇంటి పేరు మీద, ఆమె మాటల తీరు మీద తీవ్రమైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు, వ్యక్తిగత దాడి కొనసాగిస్తున్నారు.
వచ్చిందండి వయ్యా. ఏం చేస్తావో ఒక్కసారి మాకు చెప్పి సెలవిచ్చుకుంటే తర్వాత నిన్ను మేము ట్రోల్ చేయము.
వాటి మీద షర్మిల కూడా రియాక్ట్ అయ్యారు.
ఈరోజు మూకుమ్మడిగా నా మీద దాడులు చేస్తున్నారు. సిగ్గు ఎగ్గు లేకుండా, ఉచ్చం నీచం లేకుండా వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేస్తున్నారు. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, ఎంత చేసుకుంటారో చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి. ఇక్కడ భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇక్కడ ఉన్నది రాజశేఖర్ రెడ్డి బిడ్డ.
తనకు తన సోదరి షర్మిలకు ప్రాణహాని ఉంది అని చెప్పి తెలంగాణ పోలీసులకు వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె వైఎస్ సునీత కంప్లైంట్ చేస్తే సైబరాబాద్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వైఎస్ఆర్ కుటుంబంలో తలెత్తిన గొడవలే ప్రస్తుతము ఏపీలో రెండు పార్టీల మధ్య ఎలక్షన్ వార్కి దారితీశాయి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ గొడవలు ఉన్నాయి అని ఎలా చెప్పగలము అంటే, సాక్షి మీడియాలో నాకు వాటా ఉంది అని చెప్పి ఈ మధ్య షర్మిల ఓపెన్గా చెప్పారు ఒక బహిరంగ సభలో.
ఇదే సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత భాగం ఉందో ఆయన బిడ్డ రాజశేఖర్ రెడ్డి బిడ్డకు కూడా అంతే భాగం ఉండాలని రాజశేఖర్ రెడ్డి గారు నిర్ణయించారు.
ఓ సందర్భంలో తన వదిన జగన్మోహన్ రెడ్డి భార్య అయిన వైఎస్ భారతి పేరు తీసి మరీ ఆమె బహిరంగంగా విమర్శించారు.
నా భర్త అంట సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళాడట. నా భర్త వెళ్ళింది సోనియా గాంధీ గారి దగ్గరికి భారతిరెడ్డి గారితో పాటి, మా వదినమ్మతో కలిసిపోయాడు. పోని నా భర్త షర్మిలమ్మను ముఖ్యమంత్రి చేయండి అని అడిగాడు అని అంటున్నారే, అది భారతిరెడ్డి గారి ముందు అడిగాడా వెనకాల అడిగాడా? పోనీ దీనికి భారతిరెడ్డి గారు ఏమైనా సాక్ష్యం చెప్తారా? ఏమైనా అర్థం ఉండి మాట్లాడుతున్నారా?
వైఎస్ఆర్ కుటుంబంలో అన్నా చెల్లెలి మధ్య తలెత్తిన ఆస్తి గొడవలతో మొదలైన వివాదము వాళ్లను ఏపీ పాలిటిక్స్లో ప్రత్యర్థుల్ని చేయడమే కాదు, బ్రాండ్ వైఎస్ఆర్ కోసం, వైఎస్ రాజశేఖర రెడ్డి వారసత్వం కోసం పోటీ పడే స్థాయికి తీసుకెళ్ళింది.
రాజశేఖర రెడ్డి రక్తం నాలో ప్రవహిస్తుంది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి. నా పేరు ఇదే, నా ఉనికి ఇదే. ఎవరు కాదన్నా, ఎవరు అవునన్నా, ఎవరు గీ పెట్టినా నేను వైఎస్ షర్మిలారెడ్డి.
ఈ తరం వాళ్ళకి వైఎస్ఆర్ గురించి పెద్దగా తెలియకపోవచ్చు. ఇప్పుడు 20స్లో ఉన్న వాళ్ళకి, టీనేజర్స్కి తెలియకపోవచ్చు. ఎందుకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ, తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఎక్కువగా వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు వినిపిస్తుందో పూర్తిగా అర్థం చేసుకోవాలి అంటే అసలు వైఎస్ ఏం చేశారు, ఏంటి వైఎస్ ప్రత్యేకత అనేది తెలియాలి అంటే కుకు ఎఫ్ఎంలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి అనే ఈ ఆడియో బుక్ని వింటే బాగా అర్థమవుతుంది. సో ఖచ్చితంగా వినే ప్రయత్నం చేయండి. కుకు ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకోకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత తులసి 50 అనే నా ఈ కూపన్ కోడ్ని యూస్ చేస్తే కనుక మీకు 50% డిస్కౌంట్ వస్తుంది ఫస్ట్ మంత్కి. అంటే 99 రూపీస్ ఉండే మంత్లీ సబ్స్క్రిప్షన్ ఫస్ట్ మంత్కి 49 రూపీస్కే వస్తుంది. నెక్స్ట్ మంత్ నుంచి 99 రూపీస్ మీ అకౌంట్ నుంచి ఆటో డెబిట్ అవుతుంది. దాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆపేసేయచ్చు. నేను వైఎస్ఆర్ బుక్ రికమెండ్ చేశాను కదా అని చెప్పి వైఎస్ఆర్సీపీ అని చెప్పి బ్రాండ్ వేయకండి. గతంలో చంద్రబాబు నాయుడు బుక్ కూడా రికమెండ్ చేశాను, ఆ బుక్ కూడా కుకు ఎఫ్ఎంలో ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి బుక్ ఉంది, పవన్ కళ్యాణ్ బుక్ ఉంది. ఇవి మాత్రమే కాకుండా జాగ్రఫీకి సంబంధించినవి, హిస్టరీకి సంబంధించినవి, హెల్త్, సెల్ఫ్ హెల్ప్, ఆధ్యాత్మిక పుస్తకాలు, ఇలా మన ఆసక్తిని బట్టి చాలా రకాల పుస్తకాలు 10,000 గంటలకు పైగా మంచి ఆడియో కంటెంట్ కుకు ఎఫ్ఎంలో ఉంటుంది. సో మీరు కుకు ఎఫ్ఎంని డౌన్లోడ్ చేసుకొని వినడం మొదలు పెడితే కనుక మనకు బుక్స్ చదవట్లేదు అనే లోటుని కుకు ఎఫ్ఎం కొంతవరకు తొలగిస్తుంది అని చెప్పి నేను భావిస్తున్నాను. సో మళ్ళీ మనం వీడియోలోకి వెళ్దాం. ఇక ఎన్టీఆర్ ఫ్యామిలీ విషయానికి వస్తే ఎన్టీఆర్ ఫ్యామిలీ కూడా రెండు పార్టీల్ని నడిపిస్తుంది. ఆ రెండు పార్టీలు తెలుగుదేశం పార్టీ, ఆంధ్రప్రదేశ్లో ఉండే భారతీయ జనతా పార్టీ. ఎన్టీఆర్ అల్లుడు భువనేశ్వరి భర్త అయిన చంద్రబాబు నాయుడు టీడీపీకి నేతృత్వం వహిస్తుంటే, ఎన్టీఆర్ ఇంకో కుమార్తె పురంధేశ్వరి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు. ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ బ్రాండ్ ఇమేజ్ అంటే అది ఎన్టీఆర్ ఫోటో. ఎన్టీఆర్ బొమ్మ లేకుండా ఏ సభ, ఏ కార్యక్రమం జరగదు. గత ఏడాది ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల్ని రాజకీయంగా కూడా కలిసొచ్చేలాగా వ్యూహాత్మకంగా నిర్వహించారు. 32 ఏళ్ల క్రితం తెలుగుదేశాన్ని స్థాపించినప్పుడు ఎన్టీఆర్ ఇచ్చిన తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా అన్న పిలుపు ఇప్పటికీ టీడీపీ వాడుతోంది. చంద్రబాబు నాయుడు అదే నినాదంతో రా కదలిరా అంటూ ఎన్నికల ప్రచార సభలు నిర్వహిస్తున్నారు. ఎన్టీఆర్ కుటుంబంలో తలెత్తిన వివాదాల వల్లే దగ్గుబాటి పురంధేశ్వరి, ఆమె భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు చంద్రబాబు నాయుడిని తీవ్రంగా విమర్శించారు. గతంలో ప్రత్యర్థుల్లాగా వాళ్ళు ఉండేవాళ్ళు.
ఆంధ్ర రాష్ట్రంలో అక్కడ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, కాంగ్రెస్ పార్టీ అప్రజాస్వామికంగా మా రాష్ట్రాన్ని విడదీసిందని చెప్పి చెప్తారు. మరి ఇవాళ ఆంధ్ర రాష్ట్రం ఇంత దీన స్థితిలో ఉన్నది అంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ అని చెప్తారు. కానీ తెలంగాణకు వస్తే అవన్నీ మర్చిపోయి ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ పార్టీని వాటేసుకుంటారు. అంటే ఒక సిద్ధాంతం లేదా అని చెప్పి నేను సభాముఖంగా ప్రశ్నిస్తున్నాను.
పురంధేశ్వరి చంద్రబాబు కుటుంబాల మధ్య ఇప్పుడు ఆ స్థాయిలో మాటల యుద్ధాలు ఏమీ లేవు, బయటికి కనిపించట్లేదు. అలాగని కలిసిపోయారు అని కూడా చెప్పలేము. ఎందుకంటే నిజంగా కలిసిపోతే పురంధేశ్వరి తన తండ్రి పెట్టిన టీడీపీలోనే చేరేవారు. అట్లా చేరకుండా ఆమె కాంగ్రెస్ పార్టీలో చేశారు, కేంద్ర మంత్రిగా చాలా ఏళ్ళు పనిచేశారు. ఆ తర్వాత ఇప్పుడు బీజేపీలో చేరారే కానీ టీడీపీలో చేరలేదు. అయితే ప్రస్తుతము ఏపీలో టీడీపీ బీజేపీ మధ్య గట్టి ఫైట్ ఏమీ లేదు. నిజానికి ఏపీలో జాతీయ పార్టీలైన బీజేపీ కాంగ్రెస్లకు పెద్ద ప్రాధాన్యత ఏమీ లేదు. రాష్ట్ర విభజన తర్వాత విభజన హామీలను తిరుపతి వెంకన్న సాక్షిగా అమలు చేస్తాము అన్న మాటని నరేంద్ర మోదీ ప్రధాని అయిన తర్వాత ఇప్పటికీ నిలబెట్టుకోలేదు.
मैं आज इस गोविंदा की पवित्र धरती से पूरे सीमांध्र को प्रार्थना करना चाहता हूं, इसे सिर्फ सरकार बनाने का कार्यक्रम मत सोचिए, इसे सिर्फ मुख्यमंत्री बनाने की चुनाव मत सोचिए। ये चुनाव सीमांध्र को बनाने का चुनाव है। हम नई राजधानी ऐसी बनाए, ऐसी बनाए, दिल्ली भी उसके सामने छोटा लगे।
ప్రధాని నరేంద్ర మోదీ అమరావతి శంకుస్థాపనకు వచ్చి చెంబుడు నీళ్లు తట్టెడు మట్టి మాత్రమే ఇచ్చారు అనే విషయము కింది స్థాయి దాకా చాలా బలంగా వెళ్ళింది ప్రజల్లోకి. రాష్ట్రానికి ప్రత్యేక హోదా లేదు, పోలవరానికి నిధులు లేవు, వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని వేగంగా ప్రైవేటైజ్ చేసేస్తున్నారు, ప్రత్యేక రైల్వే జోన్ కూడా లేదు. అలాగే ఈ 10 ఏళ్లలో పోనీ కాంగ్రెస్ బలపడిందా అంటే అది కూడా లేదు. 2019 అసెంబ్లీ ఎలక్షన్ రిజల్ట్స్ చూస్తే కాంగ్రెస్ బీజేపీలకి నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయి. ఒక్కసారి ఈ డేటా చూడండి. నోటాకు 1.28% ఓట్లు వస్తే కాంగ్రెస్కు 1.17%, బీజేపీకి 0.84% ఓట్లు మాత్రమే వచ్చాయి. అంటే రాష్ట్రాన్ని విభజించిన ఎఫెక్టు కాంగ్రెస్ మీద, విభజన హామీల్ని నెరవేర్చని ఎఫెక్టు బీజేపీ మీద పడింది. అందుకే బీజేపీ ఎన్టీఆర్ కుమార్తెకు, కాంగ్రెస్ వైఎస్ఆర్ కుమార్తెకు ఏపీలో తమ పరువుని కాపాడే బాధ్యతలనిచ్చాయి. వైఎస్ షర్మిలను ఏపీ కాంగ్రెస్ చీఫ్ చేయడం ద్వారా యాంటీ వైఎస్ఆర్సీపీ ఓట్లు, ప్రో వైఎస్ఆర్ ఓట్లు రాబట్టుకోవాలి అనేది కాంగ్రెస్ పార్టీ వ్యూహం. అయితే ఎన్టీఆర్ కుమార్తెను ముందు పెడితే చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించే ఎన్టీఆర్ అభిమానుల ఓట్లు, కొంత కమ్మ సామాజిక వర్గం ఓట్లు, అలాగే రామమందిర నిర్మాణం వల్ల గంపగుత్తగా బ్రాహ్మణ సామాజిక వర్గం ఓట్లు ఆకర్షించవచ్చు అనేది బీజేపీ వ్యూహం. అందుకే పురంధేశ్వరికి గత ఏడాది జూలైలో హఠాత్తుగా పార్టీ పగ్గాలు అప్పగించారు. అలాగే టీడీపీ బీజేపీ ఈ రెండు పార్టీలు ఒకటే అనే నరేటివ్ని ఎన్నికల ముందు సడన్గా వైఎస్ఆర్సీపీ ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తోంది.
కమలం పార్టీలో చేరి అక్కడ నా మనిషిగా రా, కదలి రా అని చెప్పి వాళ్ళ వదినమ్మను పిలుస్తా ఉన్నాడు.
జగన్మోహన్ రెడ్డి కంటే బలంగా వైఎస్ షర్మిల, వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన ఈ మూడు ఒకటే, ఈ మూడు పార్టీల నేతలు బీజేపీకి ఊడిగం చేస్తున్నారు, కావాలంటే చూడండి అని చెప్పి వాళ్ళ పేర్లతో ఒక కొత్త అర్థాన్ని చెప్పి ముగ్గురు కలిస్తే బీజేపీ అని చెప్పి ఆమె ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. మిగతా దేశమంతా బీజేపీకి వేరే అర్థం ఉండొచ్చు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం బీజేపీ అంటే బాబు, జగన్, పవన్.
టీడీపీ జనసేన మధ్య పొత్తు అధికారికంగా కొనసాగుతోంది. జనసేన బీజేపీ మధ్య పొత్తు లాంటి సఖ్యత మొదటి నుంచి ఉంది. టీడీపీ బీజేపీ మధ్య పొత్తు ప్రయత్నాలు ప్రస్తుతం నడుస్తున్నాయి. టీడీపీ గెలిచిన, టీడీపీ బీజేపీ జనసేన కూటమి గెలిచిన ఎన్టీఆర్ ఫ్యామిలీ చేతిలోకి అధికారం వచ్చినట్లే. ఇక ఏపీ పాలిటిక్స్లో చక్రం తిప్పుతున్న మూడో family Chiranjeevi family. Megastar Chiranjeevi ప్రస్తుతము యాక్టివ్ పాలిటిక్స్లో లేకపోవచ్చు, కానీ ఆయన ప్రారంభించిన ప్రజారాజ్యం పార్టీ ద్వారా మొదలైన పొలిటికల్ లెగసీ, అలాగే క్యాడర్ బలం, కులం బలం అన్నీ కూడా జనసేనకు బలంగా మారాయి. 2008 ఆగస్టు 26ను ప్రజారాజ్యం పార్టీని స్థాపించినప్పుడు ఆ పార్టీ యువజన విభాగమైన యువరాజ్యం బాధ్యతల్ని పవన్ కళ్యాణ్కి అప్పట్లోనే చిరంజీవి అప్పగించారు. 2009 ఎలక్షన్స్ ప్రచారంలో పవన్ కళ్యాణ్ ఆవేశపూరిత ప్రసంగాలు ఇప్పటికీ యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయి, కావాలంటే చూడొచ్చు.
దోపిడీ చేసిన కాంగ్రెస్ వాళ్ళని ఏం చేయాలి? ఈ దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యాన్ని తరిమి కొట్టాలంటే వచ్చే ఎన్నికల వాళ్ళని పంచెలు ఊడిపోయాలా, ఓటేసి తరిమి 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 కొట్టండి.
ప్రజారాజ్యం పార్టీని చిరంజీవి కాంగ్రెస్ పార్టీలో కలిపేయడము తనను బాధించింది అని చెప్పి పవన్ కళ్యాణ్ గతంలో చెప్పారు. ఆ తర్వాత 2014లో జనసేన పార్టీ పెట్టి పాలిటిక్స్లోకి ఆయన రీఎంట్రీ ఇచ్చారు. ఏపీ పాలిటిక్స్ ప్రధానంగా రెడ్డి, కమ్మ అనే రెండు కులాల మధ్యనే అధికారము ఎప్పుడూ చేతులు మారేదిగా మనకు కనిపిస్తుంది. అట్లా ఉండకూడదు, చాలా బలమైన కాపు సామాజిక వర్గానికి అధికారం దక్కాలి అని చెప్పి చాలామంది చిరంజీవిని బలపరిచారు. చిరంజీవి కూడా సామాజిక న్యాయం అనే మాటని తరచూ వాడేవారు. ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ పార్టీలో కలిపేసిన తర్వాత జనసేన వచ్చినా కూడా కాపు సామాజిక వర్గం అంతా కూడా పవన్ కళ్యాణ్కి మద్దతుగా నిలబడింది. పవన్ కళ్యాణ్ చుట్టూ ఉండే క్లోజ్ కోటరీలో ఎక్కువగా కాపు సామాజిక వర్గం వాళ్ళే కనిపిస్తారు అనేది ఎక్కువ మంది విశ్లేషకులు చెప్పే మాట. అలాగే పవన్ కళ్యాణ్ అటెండ్ అయిన మీటింగ్స్ కానీ ఆయన క్లోజ్ అసోసియేషన్స్ కానీ చూస్తే కాపు సామాజిక వర్గమే ఎక్కువగా కనిపిస్తారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో టికెట్ రాని వాళ్ళు ఇతర పార్టీలో ఉండే కాపు నేతలు ఎక్కువగా జనసేనలో చేరుతున్న పరిస్థితి ఉంది. జనసేన గూటికి చేరిన మచిలీపట్నం ఎంపీ బాలశౌరి తన ప్రసంగంలో డైరెక్ట్గా చిరంజీవికి జైకొట్టారు.
మన అందరికీ పెద్దన్నయ్య మెగాస్టార్ చిరంజీవి. నా శ్రేయస్సు కోరుకునేటువంటి వ్యక్తులు పెద్దన్నయ్య చిరంజీవి గారని. ఆయన ఒక అజాత శత్రువు. అజాత శత్రువు అంటే ఉదాహరణ మెగాస్టార్ చిరంజీవి గారు అని చెప్పి సందర్భంగా మీకు మనం చేస్తాం.
అంటే చిరంజీవి ఇప్పటికీ జనసేన పార్టీలో ఉన్నట్టే భావించాలి. అలా కాపు నేతలు అందరూ కూడా భావిస్తున్నారు. అలాగే నాగబాబు కూడా జనసేనకి ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నారు. అంటే చిరంజీవి ఫ్యామిలీ బలంగా ఎదుగుతోంది ఏపీ పాలిటిక్స్లో, అధికారం కోసము చాలా తీవ్రంగా పోటీ పడుతోంది. ఇందుకు మనం ఇంకొకటి కూడా చెప్పుకోవచ్చు, మెగాస్టార్ చిరంజీవిని తమ వైపు తిప్పుకోవాలి అని చెప్పి బీజేపీ కూడా గట్టిగా ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగానే రామాలయ ప్రారంభోత్సవానికి చిరంజీవి కుటుంబాన్ని ప్రత్యేకంగా ఆహ్వానించారు అనే టాక్ బలంగా ఉంది. ఇంకొక బలం చేకూర్చే అంశం ఏంటంటే చిరంజీవికి పద్మవిభూషణ్ ప్రకటించడము, అలాగే ఆయన్ని త్వరలోనే రాజ్యసభకి ఎంపీగా బీజేపీ తరఫున పంపించే ఛాన్స్ ఉంది అనే ప్రచారం కూడా చాలా జోరుగా నడుస్తుంది. అంటే భవిష్యత్తులో టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చినా, లేకపోతే చిరంజీవికి ఎంపీ సీట్ వచ్చి ఎంపీ అయి ఢిల్లీకి వెళ్ళి కేంద్రంలో మళ్ళీ బీజేపీ గెలిస్తే చిరంజీవి ఫ్యామిలీ చేతికి అధికారం వచ్చినట్లవుతుంది. ఏపీలో ఇలాంటి ఫ్యామిలీ పాలిటిక్స్ నడుస్తుండడము, పొలిటికల్ ఫ్యామిలీస్ చక్రం తిప్పుతుండడాన్ని విఘ్నులైన ప్రజలు గమనించట్లేదా, ఎవరూ చూడట్లేదా అంటే చాలా బాగా గమనిస్తారు, అన్నీ చూస్తూ ఉన్నారు. అన్నా చెల్లెలు, వదినా మరిది, అన్నదమ్ములు, ఈ మూడు ఫ్యామిలీస్లో ఓటర్ దేవుళ్ళు రానున్న 5 ఏళ్లు తమను పాలించే అధికారాన్ని ఏ ఫ్యామిలీ చేతికిస్తారో చూడాలి. అయితే ప్రజాస్వామ్యము అంటే అధికారము ఏ కొన్ని ఫ్యామిలీస్ చేతిలో ఉండడమో కొంతమంది వ్యక్తుల చేతిలో ఉండడము కాదు, అధికారం ప్రజల చేతిలో ఉండాలి. ఆ ప్రజల్లో ఎవరు మేము ప్రజాప్రతినిధి అవ్వాలి అని అనుకున్నా కూడా అయ్యే పరిస్థితులు ఉండాలి. అట్లా ఉండాలి అంటే ప్రజలు జరుగుతున్న రాజకీయ పరిస్థితుల్ని క్షుణ్ణంగా అర్థం చేసుకొని అవేర్ అవ్వాలి, అంటే అవగాహన పెంచుకోవాలి, రాజకీయ చైతన్యము ఎక్కువగా ఉండాలి. అప్పుడే సరైన వ్యక్తుల్ని ఎన్నుకోవడం సాధ్యమవుతుంది. ఇది ఇవాల్టి వీడియో. kukuFM ద్వారా నేను రికమెండ్ చేసిన వైఎస్ఆర్ ఆడియో బుక్ వినాలి అంటే డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసి వినండి. అలాగే నేను గతంలో వైఎస్ షర్మిల వస్తే ఏపీ పాలిటిక్స్ ఎలా మారిపోతాయో చేసిన వీడియో కనుక చూడాలి అంటే ఇక్కడ క్లిక్ చేయండి. గతంలో పవన్ కళ్యాణ్ పొలిటికల్ జర్నీ మీద ఒక వీడియో చేశాను, దాన్ని చూడాలంటే కనుక ఇక్కడ లింక్ క్లిక్ చేయండి. ఆ వీడియోల మీద కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ జాయిన్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్, ఈ ఇండిపెండెంట్ ఛానల్లో మీరు సభ్యులవుతారు. మీ సపోర్ట్ ఈ ఛానల్ నిలబడడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.